సిలబస్ మళ్ళీ పిఐ మార్చారు, మెథడ్స్ మార్చారు, ఇంటర్నల్ చేంజెస్ చాలా ఉన్నాయి సిలబస్లో. ఒక నెలలో ఆ సిలబస్ ఎవరు కంప్లీట్ చేస్తారు? కాబట్టి మేమేమంటున్నామంటే మాది న్యాయబద్ధమైన కోరిక. మేము ఇంట్లో నుంచి కోటి రూపాయలు లేని ప్రతి నిరుద్యోగి ఏమడుతున్నాడు? మొదటి డిమాండ్ ఏంది? మా గొంతు మీద కత్తి వెంటనే మమ్మల్ని ఈ డిఎస్సి షెడ్యూల్ రద్దు చేసి 2 నెలలు పోస్ట్పోన్ చేయాలి. ఇకపోతే రెండోది గ్రూప్స్ ఆస్పిరెంట్స్. వాళ్ళు గ్రూప్స్ ఆస్పిరెంట్స్ 1:100 మీరు ఇస్తారని భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షి చెప్పారు. అది మీరు కనీసం ఇప్పుడు చర్చలకు కూడా రావట్లేదు 1:100 నుంచి. ఇకపోతే గ్రూప్ 2, గ్రూప్ 3, ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు అనేవి పెద్ద మ్యాజిక్ స్టేట్లో. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఇంతకుముందు గవర్నమెంట్ 783 పోస్టులు గ్రూప్ 2కి ఇస్తే అవే పోస్టులు కంటిన్యూ చేస్తున్నారు. సేమ్ యాజ్ గ్రూప్ 2 అదే పోస్టులు కంటిన్యూ చేస్తున్నారు. ఇక మనం ఇచ్చింది, మీరు వచ్చి ఇచ్చింది ఏముంది కొత్తగా? కాబట్టి డిఎస్ ఆస్పిరెంట్స్ మీ, గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ మీ, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆస్పిరెంట్స్తో పాటు జియో 46 కూడా మీరు దాని మీద హామీ ఇచ్చారు. ఖచ్చితంగా దాని గురించి మనం మాట్లాడదామని ఇంటింటికి తిరిగారు, ప్రతి నిరుద్యోగిని అడిగారు, కానీ దాని మీద ఆన్సర్ లేదు. జియో 46 తర్వాత గురుకుల వాళ్ళది అయితే అన్యాయం వాళ్ళది. వచ్చిన వాళ్ళకి ఇంకొక పోస్ట్ వస్తుందంటే కూడా మీకు న్యాయం చేయడానికి చేత అవ్వట్లేదు. ఇందులో మేము చెప్పేది ఒకటే, మేము గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు, మేము గవర్నమెంట్కు వ్యతిరేకంగా వెళ్ళే పెద్దవాళ్ళం కాదు. ఏదో సాదా సీదా జీవితాలు గడుపుతున్న నిరుద్యోగులం. ఎందుకు సరే మీరు అనొచ్చు, ఇన్ని రోజుల్లో ఒక పోస్టు ప్రిపేర్ అవ్వచ్చు కదా, ఎందుకు 4 పోస్టులు 5 పోస్టులు ప్రిపేర్ అవుతున్నారని మీరు కొంతమంది అడుగుతున్నారు. ఈ మధ్యతరగతి కుటుంబాలు, దిగువగతి కుటుంబాలు ఏదో 4 ఎగ్జామ్లు ప్రిపేర్ అయితే ఒక పోస్ట్ వస్తుందని ఆశతో రాస్తారండి. ఇప్పుడు చూడండి, జూన్ 20 నుంచి జూన్ 2nd TET exams అయిపోయినాయి. రిజల్ట్ జూన్ 12th వచ్చింది. తర్వాత గ్రూప్ 1 పోస్ట్ ఏమో, గ్రూప్ 1 ఎగ్జామ్ ఏమో ప్రిలిమ్స్ జూన్ 9th ఉంది. హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ 24th June నుంచి 29th June వరకు ఉంది. డిఐ ఎగ్జామ్ ఏమో 30 జూన్ నుంచి 4th July ఉంది. డిఎస్సి ఏమో 18th జూలైకి మీరు షెడ్యూల్ ఇచ్చారు. ఇవి నిజాలు కావా సార్? నేను బల్మూరి వెంకట గారికి నా అన్న అనుకోని నేను కాంగ్రెస్ సపోర్ట్ చేసినప్పుడు అన్నను స్టేట్ అడుగుతున్నా, అన్న ఇవి నిజాలు కావా? ఇది మేమేమో ట్రాప్ లో పడ్డామా? మీరు అంటున్నారు నేను రాత్రి మోతిలాల్ అన్న దగ్గరికి వచ్చి గ్రూప్స్ ఆస్పిరెంట్స్, డిఎస్ ఆస్పిరెంట్స్ ప్రత్యర్థుల ట్రాక్ లో పడుతున్నారని. అన్న ఇవి నిజాలు కావా చెప్పండి మీరు. ఇవి నిజాలు కావా అంటే మీ మాట మేము ఒప్పుకుంటాం. ఇది మీరు ట్రాప్ అన్నప్పుడు గత 7 నెలల క్రితం చూసుకుందామా, ఎవరు ట్రాప్ లో ఉన్నారు? ఎవరు ట్రాప్ లో ఉన్నారు? మీరేగా మీరు చేసింది. కాబట్టి మేము అడుగుతున్నది ఒకటే, ఈ షెడ్యూల్ అనేది శాస్త్రీయత లేదు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా ఒక ఆస్పిరెంట్ చూడండి అన్న, టెట్ సిలబస్ ఏంది, డిఓ సిలబస్ ఏంది, డిఎస్సి సిలబస్ ఏంది, హెచ్డబ్ల్యూ సిలబస్ ఏంది తెలియదా సార్? ఒక నెలలో ఒక 5 ఎగ్జామ్లు ఎలా సార్? మనం ఏమైనా రోబోట్లమా? నిరుద్యోగులు ఏమైనా రోబోట్లా? కాదు కదండి సార్. మీరు ఎగ్జామ్లకు రాయడానికి అవకాశం ఇస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. కానీ చదవడానికి కూడా అవకాశం ఇవ్వండి సార్. 2 నెలలు పోస్ట్పోన్ చేయమంటున్నాం, ఎందుకు సార్ ఇంత రాద్ధాంతం? కొంతమంది ఇంకా అధికారులు అంటున్నారంట పోస్ట్పోన్ చేయొద్దు, పోస్ట్పోన్ చేస్తే వీళ్ళు మళ్ళీ 25,000 పోస్టుల కోసం గొడవ పడతారండి. ఖచ్చితంగా సార్ అది మీరు పోస్ట్పోన్ చేయాలి, దాంతో పాటు పోస్టులు పెంచాలి డిఎస్సికి. అదేవిధంగా ఇంకోటి లాస్ట్గా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మోతిలాల్ అన్న గురించి. అన్న 8వ రోజు నుంచి కూడా 8వ రోజు ఇప్పుడు ప్రస్తుతం నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఇంతవరకు ప్రభుత్వం చర్చలు లేవు. వస్తే రాత్రికి రాత్రి వస్తున్నారు, ఎవరు వస్తున్నారు ఎవరు పోయినా కూడా ఆయన తెలియదు. కాబట్టి ఎమ్మెల్సీ బల్మూరి అన్న గారు కానీ డాక్టర్ రియాజ్ సార్ కానీ సోకాల్డ్ ఇంటలెక్చువల్స్ అని మీరు చెప్పుకున్నారు, మేము స్వాగతిస్తున్నాము. మీరు మీరు మీ అవసరం మాకు ఇప్పటికీ ఉంది సార్. కాకపోతే మీరు మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇదేం చిన్న విషయాలు కావు కదా సార్. ఇప్పుడు మీ పేరు మీద మేము మీ పేరు మీద మేము ఓట్లు వేసినాం. ఇప్పుడేం మీరు కనిపించలేరు. తీన్మార్ మల్లన్న సార్ కూడా కనిపించట్లేదు, రియాజ్ సార్ కనిపించట్లేదు, పాల్మూరు వెంకటన్న మాకు కలుస్తలేడు. మరి అప్పుడు ఎందుకు సార్ వచ్చారు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? మేమేం కొత్త డిమాండ్ ఏం అడుగుతలే కదా సార్. కాబట్టి వెంటనే మళ్ళీ ఒకసారి చెప్తున్నా సార్, 4 డిమాండ్లు. డిఎస్సిని వెంటనే రద్దు, ఈ షెడ్యూల్ రద్దు చేసి 2 నెలలు సమయం ఇచ్చి ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలి. దాంతోపాటు పోస్టులు పెంచాలి. నెంబర్ 2 గ్రూప్ 1ని 1:100 మెయిన్స్కు పిలవాలి. నెంబర్ 3 గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు వెంటనే పెంచి రీషెడ్యూల్ చేయాలి డిసెంబర్కి. నెంబర్ 4 గ్రూప్ GO 46 రద్దు చేయాలి. నెంబర్ 5 జాబ్ క్యాలెండర్. మీరు జాబ్ క్యాలెండర్ అనేది అతిపెద్ద మోసం. కనీసం దాని మీద మీరు నమ్మకం నిలబెట్టుకోండి. దీనిపై ఇంకొకసారి చిన్న మాట సార్, పాత్రికేయులకు మీడియా మిత్రులకు మీరు చెప్పేది ఏంటంటే ఒకటే మాట అన్న, you are the fourth estate of the democracy in democracy. మీరు కనీసం సార్, మీరు మొన్న డిఎస్సి వేశారు అని పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లు రాశారు సార్. కానీ లక్షల మంది రోడ్ల మీద నిలబడి ధర్నాలు చేస్తుంటే కనీసం అక్షరాలు కూడా లేవు సార్. ఏం సార్ ఈ అన్యాయం? కాబట్టి నేను ఈ విషయంగా చెప్తున్నానంటే జర్నలిస్టులు కూడా సార్, మీరు ఫోర్త్ ఎస్టేట్, నాలుగో స్తంభం, ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం, మీరు మా గొంతు కావాలని నేను ఆశిస్తున్నాను సార్. లేకపోతే ప్రభుత్వానికి విజ్ఞప్తితో పాటు డిమాండ్ ఏంటంటే సార్, మీరు వెంటనే ఈ డిమాండ్స్ కానీ తీర్చకపోతే మోతిలాల్ అన్న సాక్షిగా చెప్తున్నాం, ప్రతి గ్రంథాలయం ఉద్యమ కేంద్రం అవుతుంది, ప్రతి నిరుద్యోగి ఉద్యమకారుడు అవుతాడు, పుస్తకాలు తూటాలు అవుతాయి. ఖచ్చితంగా చెప్తున్నాను సార్, ఈ డిమాండ్లు ఖచ్చితంగా తీర్చాలని కోరుతున్నాను.